ప్రియ దేవుని బిడ్డలారా, మన పిల్లలు ఉన్నారు. ఒక తండ్రికి ఒక తల్లిదండ్రులకి పిల్లలు ఉన్నారు. మన కళ్ళ ముందు కొడుకు తాగేసి చెడు తిరుగులు తిరిగి చెడిపోతుంటే తల్లి కానీ తండ్రి కానీ సబాస్, నువ్వు నా పేరు నిలబెట్టావురా, నా కొడుకు అనిపించుకున్నావురా నువ్వు అని అంటాడండి? తల్లి అంటదా? అమ్మా మీకు అర్థమవుతుందా? కొడుకు చెడిపోయి కూతురు చెడిపోయి చెడు తిరుగులు తిరిగి పాడైపోతే, కళ్ళ ముందే కన్నా కొడుకులు కన్నా కూతురు పాడైపోతుంటే ఏ తల్లైనా ఏ తండ్రి అయినా సంతోషిస్తారా, బాధపడతారా? బాధపడతారు. ఖచ్చితంగా తల్లిదండ్రులు బాధపడతారు. తల్లిదండ్రులు విడిచి తల్లిదండ్రుల యొక్క మాటలను లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతుంటే, గౌరవం కానీ మర్యాద కానీ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతుంటే, నా కొడుకు నా మాట అంటలేదే, నా కూతురు నా మాట అంటలేదే, నాకు దూరం అయిపోయారని చెప్పేసి ఏం చేస్తాం? అందరికీ చెప్తాం, కుర్రోడు చెడిపోయాడమ్మా, ఎంతో ప్రేమతో పెంచాను, నవమాసాలు మోసి పెంచాను, ఏది కావాలంటే అది కొని లేకపోయినా అప్పు చేశాను, నాకు వచ్చి నేను ఇచ్చాను, నా కొడుకు చెడిపోయాడు, నా కూతురు చెడిపోయింది అది బాధపడి 10 మందికి చెప్పుకుంటాను. ఆ బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. ఆ బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. ఆ బాధ ఏంటో నీకు అర్థమవుతుంది.